హాయ్ ఆల్, మీ అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. శ్రావణం మూడో శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో ఇది వరలక్ష్మి శుక్రవారం వీడియో అన్నమాట. సెకండ్ శుక్రవారం పోయిన వారంది. సో పొద్దున్న లేసుడే నేను వేశాను ముగ్గు. మాకేమో వర్షం పడుతుంది, ఆగిపోతుంది, పడుతుంది, ఆగిపోతుంది, అట్లాగే అవుతూ ఉందన్నమాట. సో ఇక్కడ ఏమవుతుంది, మనకి నేల పచ్చిగా ఉంది కదా, ముగ్గు వేస్తే తెల్లగా కనిపించట్లేదు. సో ముగ్గు వేయడం అయిపోయింది. నేను ఇల్లంతా ఊడ్చేసుకున్నాను, తుడిచేసుకున్నాను, స్నానం చేస్తాను అనమాట. సో ఇది నేను ఊడ్చి తుడిచి ఇంతసేపు అయిపోయింది. యాక్చువల్గా ఒకరోజు ముందే చేస్తాను, కానీ ఏంటంటే అమ్మవారిని అంటే మనం గుళ్ళో దేవుడి రూమ్లో పూజ చేసినా బయట మళ్ళీ తుడవను, బట్ బయట పెడతాం కదా దేవుణ్ణి, అందుకే తుడిచేసి ఎంచక్కా రెడీ చేసేసుకుంటున్నాను అన్నీ అన్నమాట. ఇక్కడ ఏమంటే గడప పూజ, మనం ఎప్పుడు పూజ చేసినా ముందుగా ద్వారలక్ష్మి పూజ చేయాలన్నమాట. అది స్పెషల్. ఇంకా శ్రావణ శుక్రవారాలు, శుక్రవారం రోజైతే ఖచ్చితంగా మంచి పసుపు పెట్టి బొట్లు పెట్టాలి. సో నేను దేవుడి బోళ్ళన్నీ నైటే తోమేసి ఇందులో నీళ్ళు ఆరడానికి పెట్టేసాను అనమాట. నా లైఫ్లో నేను దేవుడి బోల్ ఏదైనా ముందుగా కొంటే మా పెళ్ళయ్యాక ఈ పెద్ద కలశం ఉంది, అదే కొన్నానండి. మన వినాయక చవితి అప్పుడు తేజుగాడు పుట్టాక ఒక 6 మంత్స్కి వచ్చిన వినాయక చవితికి కొన్నా అన్నమాట. ఆ తర్వాత ఇన్ని అయిపోయాయి. సో ఇది తర్వాత ఏంటంటే ఒక్కరోజు ముందు ఎందుకు తోమి పెట్టానంటే ఆ రోజు చేస్తే లేట్ అయిపోద్ది, మళ్ళీ అసలు చేతన అవ్వట్లేదు నాకు, ఓపిక కూడా లేదు ఆ రోజు ఎందుకో. కానీ ఏంటంటే సంకల్పం అంటారు చూడండి, దేవుడి దయ నా ప్రాప్తంలాగా దేవుడు కనుకరించి నాకు అంత ఓపిక ఇచ్చినాడు. సో అందుకని చెప్పేసి మొత్తానికి పూజ అయితే చేయడానికి రెడీ అయిపోయాను. సో ముందు శనగలు ఉడకబెట్టేసి నేను నార్మల్ పూజ, రెగ్యులర్ పూజ కానిచ్చేస్తాను అనమాట. వ్రతం పూజ ఈవినింగ్ చేసుకుంటానండి, ప్రొద్దున నార్మల్ దేవుడికి పెడతాను చూడండి, ఆ పూజ చేస్తాను. సో ఈరోజు 6.5 గ్లాస్ వాటర్ రైస్ పెడతా ఉన్నాను, ఎందుకంటే మా 9 టైప్ ఆఫ్ ప్రసాదాసు, వాటితో పాటు ముత్తైదులకు వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెట్టేయాలన్నట్టుగా ఎక్కువ వండుతూ ఉన్నాను అనమాట. సో ఇందులో అయితే కొంచెం మనకి మంచిగా అవుద్ది. ఈ మధ్య రైస్లో ఏమవుతుందంటే ఏమంటారు, ఈ పురుగులాగా ఉంటాయి చూడండి, పేర్లాగా, అట్లాంటి పురుగులు ఏమి ఉండట్లేదు, కానీ అవి గడ్డి గింజలు ఉంటున్నాయి. అవి రైస్తో పాటు ఉడికినాయి అనుకోండి, అంత చీమిడి చీమిడి జిగురు జిగురు ఎట్లానో ఉంటున్నాయి అనమాట. కానీ నాకు చాట్లో బియ్యం వేయడం రాదండి. సో అట్లా గిన్నెలో వేసుకొని అవసరం లేదంత తీసేస్తూ ఉన్నాను అనమాట. పూజలు ఉన్న రోజు ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. మనము మెడిటేషన్ చేయడానికి ఇంకేదో చేయాల్సిన అవసరం లేదు. మనకు నచ్చిన పని ఇదే కాదు, మీకు ఎందులో అయితే సాటిస్ఫాక్షన్ ఇంట్రెస్ట్ ఉందో ఆ పని చేసుకోండి, భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మా ప్రసాదాలు ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయాయి, 12 అయిపోయింది అప్పటికే. సో ఇది అన్నం. చాలామంది ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకుంటారు, బట్ నాకు అవ్వదు ఎర్లీ మార్నింగ్ లేచి చేయడానికి. నేను ఆ రోజంతా కరెక్ట్గా ఉండాలంటే నాకు నిద్ర సరిపోవాలి ఫస్ట్, అండ్ నైట్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను కాబట్టి కొంచెం బెటర్గా ఉన్నాను. సో లాస్ట్ టైం ఈ పునుగులు ఉంటాయి కదా, ఈ ఫెయిల్ అయిపోయాయండి, పేలినాయి అనమాట. ఈసారి పేలలేదు. సో ప్రసాదాలు చూద్దాం.
సో ఫైనలీ నేను వాయనం తీసుకోవడానికి వెళ్తున్నాను. నా ప్రసాదాన్ని రెడీ అయిపోయినాయి.
ఏం చేశాను చూపిస్తాను. అలాగే వాయనానికి రెడీ అయ్యాను అనమాట. నేను ఇంకా అమ్మవారిని రెడీ చేయాలి, చాలా పనులు ఉన్నాయి. నా ప్రసాదాలు చూపిస్తాను. సో ఫైనలీ ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. నిన్న నా సిచ్యువేషన్కి ఈరోజు పూజ ఎట్లయితే శేఖర్ భయపడిండు. సో ప్రసాదాలు చూద్దరు కానీ పులిహోర, రైస్ ఐటమ్స్ అమ్మవారికి ఇష్టం, పాలు పెరుగు ఐటమ్స్. సో పులిహోర, పెరుగన్నం, పాయసం, ఇంట్లో వేసిన బేసన్ లడ్డూలు డబ్బాకి అతుక్కోబోయినది తీస్తే ఇట్లా అయినాయి. నేను స్వీట్ బయట నుంచి తేవడం మానేసాను అనమాట. ఇంట్లో వేసిన నేతి బేసన్ లడ్డూలు, ఇంట్లో వేసిన మోతీచూర్ లడ్డూలు, పునుగులు లాస్ట్ టైం పేర్లే ఈసారి సెట్ అయినాయి. వడలు ఆల్వేస్ లాగా. తర్వాత బెల్లమన్నం మా ఆయనకి ఎంతో ఇష్టమైంది, అమ్మవారికి ఇష్టమైంది. శనగలు తాలింపు, ఈ పచ్చి శనగలు వాయనం వేయడానికి ప్రసాదం కాదనమాట. సో 9 రకాల ప్రసాదాలు స్వీట్స్తో కలిపి ఇప్పుడు నేను వెళ్ళి వాయనం తీసుకొచ్చుకుంటాను. అటు చెప్పి పూజకి ఇప్పుడు సెట్ చేసుకోవాల్సిన సామాన్లు, ఫ్రూట్స్, ఇటు రాత్రి కడిగిన సామాన్లు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా వచ్చి నేను పూజ సెటప్ చేస్తాను. సో ఈరోజు మార్నింగ్ నా పూజ అయిపోయింది. బాయ్, వాయనం తీసుకొని వచ్చేద్దాం. సరే, ఇంకో ఎవరు రెడీ అయిపోయింది. పర్పుల్ కలర్ చీర కట్టుకొని లాకేసినావాని పా, బాగుంది చీర.
నాకు పని ఏం కాలే.
ఏం కాదు దా, మేము వాయనం తీసుకోవడానికి పోతున్నాం.
ఆ అక్క నేనెళ్ళి వాయనం తీసుకొని ఇంటికొచ్చాం అనమాట. సో, ఈ పక్క ఆంటీ, అక్క ఇద్దరు కలిసి నాకు హెల్ప్ చేస్తా ఉన్నారు. వాళ్ళు తోరణాలు కంకణాలు కడతా ఉన్నారనమాట. మా ఏరియాలో ఉన్న కాలనీలో అందరూ చాలా మంచివాళ్ళండి. ఎస్పెషల్లీ ఆడవాళ్ళు. ఏ చిన్న హెల్ప్ ఉన్నా చేస్తారు. వాళ్ళకేదున్నా నేను హెల్ప్ చేస్తాను. సో, అందరం కలిసి ఒకే ఇంట్లో పూజ చేసుకున్నట్టుగా, వ్రతం చేసుకున్నట్టుగా ఉంటదండి. మీరు ఈవినింగ్ ఇంకా చూడండి, వాయనం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఎంత బావుంటదో. ఒకేసారి వరలక్ష్మి అమ్మవార్లు అందరూ అష్టలక్ష్ములు ఇంట్లో వచ్చినట్టుగా ఎంత కళగా ఉంటదో. నాకది ఇష్టం అండి. మన ఇంటి నిండా వరలక్ష్ములు అంటే ఈ రోజు పసుపు కుంకుమకి వచ్చిన వాళ్ళంతా లక్ష్మీదేవి రూపాలేనండి. అదొకటి గుర్తుంచుకోవాలి. సో, నిండు వాయనం నేను అబ్జర్వ్ చేశాను. నేను చూసాను కొంతమంది వాయనం ఇచ్చినప్పుడు కాళ్ళకు పసుపు పెట్టకపోవడం, వాయనంలో పసుపు కుంకుమ ఇవ్వకపోవడం చేస్తా ఉంటారు. కానీ మనం పసుపు బొట్టు అంటే ఇంకేదో కాదండి. మంచిగా బొట్టు పెట్టి, కాళ్ళకు పసుపు పెట్టి, చెంపలకి గంధం రాసి, మళ్ళీ తాళిబొట్టుకు పెట్టడానికి పసుపు, పచ్చి పసుపు ఉంటది కదా! సో, అది ఇచ్చి, ఆ తర్వాత ఇచ్చేదే వాయనం. వాయనంలో పసుపు కుంకుమలు, 2 ఆకులు, 2 పళ్ళు, ఆకు, వక్క, ఒక 1 రూపీ కాయిన్ ఉంటే సరిపోతది. ఈ బ్లౌజ్ పీసులు ఇయన్నీ మనం ఇచ్చుకుంటే మన స్తోమతను బట్టి ఇవ్వడం, ఇవ్వకపోవడం లాంటివి ఉంటాయన్నమాట. అంటే నాకు తెలిసినంతవరకు చెప్పాను. ఏదైనా మిస్టేక్ అయ్యి ఉంటే నాకు క్షమించండి. నాకు చెప్పండి. ఇది మిస్టేక్ కళ్యాణి అని చెప్పేసి. సో, నెక్స్ట్ ఏంటంటే ఈసారి ఇట్లా ఏసాము. ధోతి ఉండే శేఖర్ వేసుకుంది. గృహప్రవేశం అప్పుడు దేవుడికి కట్టింది చూడండి. అప్పుడు ఎవరో నాకు శేఖర్‌కి ఇట్లా పెట్టారనమాట బట్టలు పెట్టినప్పుడు. సో, ఆ ధోతిని కట్టి ఇలా చేసాం ఈసారి. బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసి మనకి ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు చూడండి. అది ఎవ్రీ ఇయర్ మనం ఏదైనా ఎవ్రీ ఇయర్ సేమ్ థింగ్ చేస్తా ఉంటే ఇంప్రూవ్‌మెంట్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తదనమాట. సో, ఇక్కడ వాళ్ళు కంకణాలు కట్టేంత సేపు నేను శారీ ఉంది కదా! ఇట్లా ఫోల్డ్ చేశా అనమాట. ఈసారి ఇలా లాస్ట్ టైమ్ టేబుల్ మీద పెట్టాము. ఎందుకంటే రుతుగాడు అన్నీ లాగుతుండే అనమాట. సో, టేబుల్ మీద పెట్టాం. బట్ పూజ చేయడానికి నాకు కంఫర్ట్‌గా అనిపించలేదు. అందుకని చెప్పేసి ఈసారి టేబుల్ లేదు ఏం లేదు కిందనే పెట్టేస్తున్నా అనమాట. సో, ఇక్కడ అమ్మవారి కింద స్టూల్ చెక్క పీఠం ఉంది. చూసారు కదా మీరు ఇంతకుముందు స్టూల్ ఉంది చెక్కది. ఆ తర్వాత దాని మీద బిందె ఉంది. బిందెలో రైస్ ఉన్నాయి. ఆ తర్వాత అమ్మవారికి చీర కడతా ఉన్నా అనమాట. సో, బాగా అనిపించింది. ఈసారి ఇలా ట్రై చేశాను. కానీ ఇక్కడ పైన ప్లేట్ పెట్టి ఇంకో కలశం పెట్టినాక కదిలిందనమాట. అండ్ పైన పెట్టిన చెంబు ఇంకొంచెం పొడుగు పెడితే ఇంకా బాగుండేది. సో, మన అమ్మవారి రూపు ఇక్కడ అమ్మవారికి కొన్నిటికి డెకరేషన్ అదే మనకి స్టోన్స్ అవన్నీ ఉన్నాయని చెప్తా ఉన్నాను పక్క అక్క వాళ్ళకన్నమాట. మా రుత్తుగాడు మాత్రం బంగారు కొండ అండి. ఇంత కూడా ఒర్రించడు. మనం పూజలు చేస్తే వాడు ఉపవాసం ఉన్నట్టే. అండ్ వాళ్ళ డాడీతో బంగారం వల్లే ఉంటాడండి. ఏ లోలు ఉండదు. సో, శారీ అంతా సెట్ చేశాను. కానీ నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మనం చీరను డబ్బులు ఫోల్డ్ చేసి మడత పెట్టి పెడతాం చూడండి. అట్లా కొంచెం కష్టమవుతది. దానికంటే ఇవే చాలా ఈజీగా ఉంది తెలుసా? చాలామంది అమ్మవారికి చీర కట్టడానికి బ్లౌజ్ అయితే ఈజీగా కట్టొస్తది. నాకు చీర కట్టరాదంటారుగా. బ్లౌజ్ కంటే ఈజీగా అయిపోతది ఇట్లా చీర కడితే. నాకు కొంగు దగ్గర కొంచెం కన్‌ఫ్యూజన్ అవుతది. దట్టు ఈసారి ఆ కలశానికి పెట్టాం కదా! చిన్న బొంగులా కట్టే. సో, ఆ కట్టె కొంచెం కదిలిందనమాట ఊరికే. సో, అది కొంచెం కష్టమైంది. అలాగే అమ్మవారి రూపు కొంచెం బరువుంది కదా! అది జారిందనమాట ఊరికే. సో, అది మొత్తానికైతే నిజంగానే శేఖర్ లేకుంటే నేను ఏ పనులు ఒకదాన్ని చేయలేనండి. ప్రతి దాంట్లో తన హెల్ప్ నాకు కావాల్సిందే. ఆయన నాకట్లా హెల్ప్ చేస్తాడు కాబట్టి అన్నీ సక్సెస్‌ఫుల్‌గా చేయగలుగుతానేమో. నేను పొద్దున్న లేచి పూజ చేస్తే మా ఆయన పిల్లల్ని పట్టుకొని ఉంటాడు. సో, ఇంకా మ్యారేజ్‌కి అదే కదండీ సమాధానం. అన్నిట్లలో హెల్ప్ చేయడం ఇలాంటివి. సో, మొత్తానికైతే కెమెరామ్యాన్ శేఖర్ గారు కెమెరాను సెట్ చేశారన్నమాట. ఇక్కడ ఏమైందంటే మన అమ్మవారు నిండుగా రెడీ అయింది. సో, ఎలా ఉన్న అమ్మవారు అమ్మవారిలానే ఉంటది. అంత నిండుగా మంచిగా అనిపించింది నాకు. సో, నేను తెప్పించిన జ్యువెలరీ ఆ శారీ పైన కొంచెం తెలియలేదు. అందుకని చెప్పేసి వేరే జ్యువెలరీ వేసాను అనమాట. జ్యువెలరీ ఏదైనా కానివ్వండి, నేను దాని మీద ఏమంటారు ఇది ఉంటది కదా మనది గంగాజలం అది వేస్తాను. అండ్ పూజ చేసే రోజు గోమూత్రం మనకి అమ్ముతారు, గంగాజలం కూడా అమ్ముతారు. కానీ గంగాజలం నా దగ్గర ఉండింది. గోమూత్రం కూడా ఇల్లంతా చల్లుతా అనమాట. సో, తెలిసి తెలియక మనం ఏదైనా శుద్ధి చేయకున్నా తప్పు ఉండదనమాట. సో, మొత్తానికైతే ఇది. మీరు ఏ వ్రతమైనా అప్పటిదప్పుడే అనుకోని చేసినా చేయకపోయినా వరలక్ష్మి వ్రతానికి మాత్రం వారం ముందు నుంచి అన్నీ రెడీ చేసుకోవాల్సి వస్తదండి. సో, ఈ జడ ఏడ పెట్టాలో అర్థం కాలే కానీ బాగానే పెట్టాను. ఎంత ఊరికే అనకూడదు, అమ్మవారికి దిష్టి తగులుతది. సో, నేనైతే ఈసారి అమ్మవారిని ఇలా రెడీ చేశాను. ఇంకా ఇప్పుడు పూజకు కావాల్సిన అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. కలశం పెట్టే ముందు అక్కడ కింద నేల అంతా కడిగి, పసుపుతో అలికి, ఆ తర్వాత ఒక పీట పెట్టి, పీట మీద కొత్త క్లాత్ వేసి నేనైతే ఇలా చేస్తానండి. పూజలు ఒక్కొక్కరింట్లో ఒక్కోలా చేస్తారు. సో, తప్పు చేసి ఉంటే దేవుడా క్షమించు, మనకు తోచినట్టుగానే మనం చేస్తాం. సో, హడావిడిలో కొన్ని కొన్నిసార్లు కొన్ని మర్చిపోతూ ఉంటాం. అది తప్పు లేదు. కావాలని మర్చిపోవడానికి, అనుకోకుండా మర్చిపోవడానికి తేడా ఉంటుంది కదా! సో, ఆ ప్లేట్‌కి ఈ ప్లేట్ ఫస్ట్ టైం ఇవాళ పెడతాను. లేకపోతే నార్మల్‌గా క్లాత్ పైనే ముగ్గేసి రైస్ అదే బియ్యం పెట్టి కలశం పెట్టేదాన్ని. కానీ ఈసారి ఇంప్రూవ్‌మెంట్ అని చెప్పాను కదా! ఎవ్రీ టైమ్ సేమ్ థింగ్ చేస్తూ ఉంటే ఇంప్రూవ్‌మెంట్ ఉంటది. సో, అది ఇదే చూసారా? పద్మాలు అష్టో పద్మాలు ముగ్గేదో అంటారు కదా! సో, ఆ ముగ్గు వేసి అండ్ ప్లేట్ పెట్టి, ప్లేట్ మీద మళ్ళీ బొట్లు పెట్టి అండ్ రైస్ ఒక 5 పిడికిళ్ళు వేసాను. కొంతమంది కిలో కూడా పెడతారండి. నేను 5 పిడికిళ్ళు వేస్తాను. ఆ తర్వాత కలశానికి పసుపు పెట్టి, అష్టలక్ష్ములు ఉన్న కలశం నాది. ఆ లక్ష్ములకి బొట్లు పెట్టి అండ్ కంకణం కట్టేస్తా అనమాట. ఈ కంకణానికి 9 పోగులుంటాయి. 9 ముళ్ళు కూడా ఉండాలి. ఆ తర్వాత మామిడాకులు. కంకణాలు కొంతమంది ఫ్లవర్స్ తోటి, కొంతమంది తమలపాకుతో చేస్తారు. కానీ మామిడాకులతో చేస్తాం చూడండి, అది శ్రేష్టం అంటా ఉంటారనమాట. సో, అది అంతా రెడీ చేసుకొని తులసమ్మకి బొట్లు పెట్టేసా అనమాట. ఈ చెట్టు మార్నింగ్ పెట్టాను. అసలు కొంచెం భయం అనిపించింది. చెట్టు పెట్టినప్పుడు మనకున్న ఖాళీ ప్లేస్‌లో ఉంది కదా కొంచెం సాయిల్. అక్కడ దాదాపు ఈ చెట్లే ఉంటాయి. కొంచెం డల్ అయినట్టు అనిపించింది. కానీ ఒక అరగంటకే సెట్ అయిపోయింది చెట్టు. హ్యాపీగా అనిపించింది అప్పుడు. సో, నేను రెడీ అయిపోయాను. రిత్తుగాడు చూసారా, పూజ చేస్తున్న ఫ్రూట్స్ తీస్తారంటారు, తప్పులేదండి. చిన్న పిల్ల కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది. సో, వాడు బనానా తీసుకొని తిన్నాడనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ మా పూజ స్టార్ట్ అయిపోయింది. సో, అమ్మవారికి నేను కాళ్ళకు పసుపు పెట్టేసుకున్నాను. ఈ శారీ ప్రైస్ 7000 రూపీస్ అండి. నేను కరీంనగర్ షాప్‌లో తీసుకున్నాను. యాక్చువల్లీ 11,000 12,000 చేంజ్ ఉంటుంది. హాఫ్ రేట్‌కి 6000 చేంజ్‌కి వచ్చింది. 7000కి 2 శారీ. ఒకటేమో హాఫ్ వైట్‌లో తీసుకున్నాను. ఒకటేమో ఈ శారీ. పట్టు చీర అండి. కాంబినేషన్ చాలామంది బాగుంది, డీటెయిల్స్ ఇవ్వమన్నారు. మాధురి షాప్‌లో సింగిల్ పీస్ ఇది మనకి. కొన్ని కలర్స్ ఉండే. బట్ నాకు పోగానే ఈ శారీయే బాగా నచ్చింది. సో, ఇది తీసుకున్నాను. నాకు బాగా అనిపించిందండి. ఎందుకో ఈ కలర్ నా దగ్గర లేదు. కాంబినేషన్ అదిరిపోయిందని తీసుకున్నాను. తర్వాత ఏంటంటే పూజ చేయడం అయితే జరిగింది. సో, మనం పూజ వరలక్ష్మి అమ్మవారి బుక్ ఉంటది. ఆ బుక్ చూసుకుంటూ చేయొచ్చు. బట్ నేను చదివే తెలుగుకి నేను బుక్ చదువుకుంటూ చేయాలంటే రేపు తెల్లారుతది. సో, గజానన ఆస్ట్రాలజీ ఛానల్లో నేను అతన్ని ఫాలో అవుతానమాట. గజానన స్వామిని ఫాలో అవుతానమాట. సో, తను పెట్టారు. ఆ పూజ విధానాన్ని ఫాలో అయ్యా అనమాట. అమ్మవారికి మనం పెడతాం కదా కలశం. కలశానికి రూపులు పెట్టాను. అమ్మవారి రూపులు ఎవ్రీ ఇయర్ నేను తీసుకొని పాల్లో కడిపి ఉన్నయి పెడతాను. నాకు జ్యువెలరీ ఉంటే నా జ్యువెలరీ కూడా పెడదును. బట్ ఈసారి మన జ్యువెలరీ లేదు. అమ్మవారి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ రావచ్చు. కష్టపడితే ఏదైనా వస్తదండి. ఆ దేవుడి దయ, మన సంకల్పం రెండు ఉండాలి. సో, తర్వాత ఒక పసుపు కొమ్ముకి అదే పసుపు తాడు ఒకటి అమ్మవారి మెడలో ఉంటది. కలశానికి ఒకటి నా మెడలో శేఖంతోటి కట్టించుకొని తర్వాత పూజ చేయడం అయితే ప్రారంభిస్తాను అనమాట. 9 రకాల ప్రసాదాలు ఇక్కడ పెట్టేశాను. అండ్ నా పూజ స్టార్ట్ అయిపోయింది. తెచ్చిన దీపం కూడా ఆహ్, తె పెట్టా అనమాట. నెయ్యితో వెలిగించాను దీపం వచ్చేసి. సో, నేను ఈరోజు ఇలా రెడీ అయ్యాను. తర్వాత ఏంటంటే యాక్చువల్లీ ఇది నేను విడిగా షూట్ చేశానులెండి ఆ రోజు పూజ అయిపోయాక. తాంబూలం ఎలా ఇస్తారు అనేది నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఇద్దరు ముగ్గురు అడిగారు. సో, మన స్తోమతను బట్టి ఇస్తారని తాంబూలం. నేనైతే ఈసారి ఈ బౌల్ ఇచ్చాను. ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్ ఇచ్చాను. బట్ ఇక్కడ 2 బ్లౌజ్ పీసులు పెట్టి చూపిస్తాను మీకు. 2 బ్లౌజ్ పీసులు, పసుపు, కుంకుమ, ఆకు, వక్క, ఖర్జూర, ఒక 1 రూపీ కాయిను, మన పెట్టే ఆకు యొక్క కాడలు అండ్ ఫ్రూట్ యొక్క కాడలు మన సైడ్ ఉండాలి. తర్వాత ఒక డజన్ గాజులు. సో, నేను మీకు ముందుగా చెప్పాను. నేను ఏదైనా ఇస్తే ముత్తైదులు అది వేసుకునేటట్టు, వాడుకునేటట్టు ఉండాలి అనుకుంటా అనమాట. సో, ఒక తోరణం, చేతికి కట్టడానికి కంకణం, మామిడాకుల కంకణం పెట్టాను. సో, ఆ రోజు షూట్ చేయడానికి ఇది ఉంది కాబట్టి ఇది పెట్టాను అనమాట. అలాగే ఒక ఒక సింధూరము, ఒక కాటుక. అలంకరణ వస్తువులు మన ముత్తైదులకి ఎవ్వరికైనా ఇష్టం ఉంటది కదా! అమ్మవారు కూడా అలంకరణ ప్రియురాలు. అమ్మవారు కూడా ఇష్టం అనమాట. సో, తర్వాత శనగలు. ఇది నేనిచ్చే వాయనం. సో, ఇక్కడ అదే సర్దుతా ఉన్నారనమాట. అక్కడ షూట్ చేయడం ఎక్కువ కుదరలేదు. వీళ్ళు పూజ వాయనానికి వచ్చారు. బట్ నా పూజ కొంచెం లేట్ అయింది కదా! అందుకని చెప్పేసి అతను ఇగో చూసారా ఆ పంతులు ఫోటో కూడా ఉంది. సో, తను నాకు హెల్ప్ చేస్తా ఉంది. ఈసారి ఒక నేను అంటే నేను ఐదుగురికి, ముగ్గురికి, 10 మందికి అట్లా ఇయ్యాలని ఎప్పుడు అనుకోను. ఎంతమంది ఉంటే అందరిని పిలుస్తాను. మన మేడక్క, మా పక్కన ఇద్దరు అక్కలు వాళ్ళు పనిచేస్తారు. ఆ అక్క, వీళ్ళు చాలామంది. అంటే నాకెలా అంటే ఐదుగురిని పిలిచి పక్కోళ్ళని పిలవకుంటే ఎట్లా బాగుండదు కదా! ఒక ఎవరన్నా ఫీల్ అయినా ఆ రోజు ఇంకో లక్ష్మీదేవి ఫీల్ అయినట్టు ఫీలింగ్ నాకుంటది. సో, పుష్కలంగా తెస్తాను. ఏది తెచ్చినా అందరిని పిలుస్తాను. ఎంతమంది ఆడోళ్ళు వీలైతే పిలవగలుగుతానో అంతమందిని పిలుస్తానండి. నాకు తెలిసిన వాళ్ళందరిని పిలుస్తాను. సో, మనకు ఆ రోజు 14 మెంబర్స్ వచ్చారు. సో, యెల్లో శారీ కట్టుకున్న అక్క వెనకాల ఇంకో యెల్లో శారీ కట్టుకున్న అక్క ఉందిగా. సో, ఆ అక్క నాకు హెల్ప్ చేస్తది. నా హెల్పర్ అన్నమాట. ఇగ మన ఇంట్లో మనిషిలాగానే కదండీ. సో, తర్వాత ఏంటంటే అందరికీ బొట్లు పెట్టేసి, గంధం పెట్టేసి, కళ్ళకు పసుపు పెట్టినాక ఇది వాయనం ఇస్తా ఉన్నానన్నమాట. సో, మా దగ్గర వచ్చిన వాళ్ళందరూ ఏమంటారంటే ఒకేసారి అందరికీ కళ్ళకు పసుపు పెట్టు, ఒకేసారి బొట్టు పెట్టు అన్నట్టుగా అట్లే పెట్టేస్తా అనమాట. సో, ఎలా అనిపించింది వీడియో అనేది నాకు కమెంట్‌లో చెప్పండి. సో, నాకు పూజలు ఇలానే చేయాలి, అలా చేయాలి నాకు వీలైనంత వరకు నేర్చుకుంటాను. నేర్చుకొని చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా మిస్టేక్ ఉంటే కమెంట్‌లో చెప్పండి. ఓకేనా? సో, వీళ్ళ తర్వాత మళ్ళీ వస్తారు చూసారా? ఒకరి తర్వాత ఒకరు వస్తారు. ఇట్లా ఇంటి నిండగా చూస్తాం చూడండి. కన్నుల పండగలా అనిపిస్తది. నేను ఇదంతా తను తేజ్ వాళ్ళ మేడం అన్నమాట. ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నారు. అంటే మునుపు, ఇప్పుడు కాదు. సో, ఇప్పుడు ట్యూషన్‌కెళ్తారు ఆ మ్యామ్ దగ్గరికి తేజుగాడు. సో, ఇక్కడ ఏంటంటే కొంతమంది కాళ్ళకి నమస్కరించకూడదు, ముట్టకూడదు అంటారు. నేను తర్వాత చూస్తే ముట్టకూడదనే ఉంది. కాకపోతే ఏంటంటే మనకు తెలంగాణ దిక్కైతే ఎవరికైనా బొట్టు పెట్టడం అంటే కాళ్ళని పట్టుకునే మొక్కుతాం కదండీ! సో, అదొకటి పక్కా ఆవిడ నాకు చెప్పింది ఆల్రెడీ, కళ్యాణి కాళ్ళు ముట్టుకోకూడదు. అక్కడ నేలను ముట్టాలి అని చెప్పేసి. బట్ తెలుసుగా మీకు మన చిన్నప్పటి పెరిగిన వాతావరణంలో అట్లనే మొక్కుదుం కదా! సో, ఇది ఇంట్లో అంతా ఇలా సందడి ఉండాలి. అప్పుడు కదా పండగ హడావిడి అనిపించేది. చాలా బా అనిపించింది. పొద్దున చేసిన ఈ పనులు, ఈ హడావిడి అంతా మర్చిపోతామండి ఇంట్లోకి ఇట్లా లక్ష్మీదేవి స్వరూపాల్లాగా ఒక్కరు, ఒక్కరు, ఒక్కరు వస్తుంటా ఉంటే బా అనిపిస్తది. ఈ బుజ్జి పిల్లలు చూడండి. వీళ్ళకి కూడా మంచిగా పసుపు పెట్టేసి ఫ్రూట్స్ ఇచ్చాను. మనం పెళ్లి కాని ఆడవాళ్ళకి వాయనం ఇవ్వమండి. 2 పండ్లు చేత్తో ఇస్తే సరిపోతది. సో, తర్వాత ఏంటంటే ఇది బయట దండలు కట్టాము. ఆ షూట్ నేను తీయలే కాబట్టి లాస్ట్ చూపించాను మీకు. మొత్తానికైతే పండగ చాలా బా జరిగింది. వ్రతం ఎప్పటికంటే బెస్ట్ జరిగిందండి ఈసారి. బా అనిపించింది నాకు. చాలా అంటే చాలా బా అనిపించింది. సో, మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. చాలామంది పెట్టండి అక్క, పెట్టండి అక్క అన్నారు కదా! సో, హెల్త్ బాలేక, నాకు జలుబు అయ్యి, నా వాయిస్ చేంజ్ అయ్యి, ఋతుగానికి బాలేక లేట్ అయిపోయిందనమాట. సో, ఇది <clears throat> Varalakshmi వ్రతం రోజు శేఖర్ నేను ఇద్దరం ఉపవాసం ఉంటాం. అందరం వాయనాలు తీసుకొని వెళ్ళాక ప్రసాదం తింటామండి. అంతే. Bye bye. Tata, take care.